నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వరలక్ష్మి గార్డెన్లో తెలంగాణ రాష్ట్ర బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు రాజారాం యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో రాజారాం యాదవ్ మాట్లాడుతూ గత ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ఎన్నికలలో చెప్పారని, సామాజిక న్యాయం పాటిస్తామని కర్ణాటక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగిందని అన్నారు. బీసీలకు సామాజిక న్యాయం అందించే లక్ష్యంతో గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన ప్రకటన చేసిందని, ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కామారెడ్డి విజయభేరి బహిరంగ సభలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య చేతుల మీదుగా బీసీ డిక్లరేషన్ ప్రకటించిందని అన్నారు.
చేయాలి, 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 చేయాలి కులగణన వెంటనే చేయాలి, కులగణన వెంటనే చేయాలి, కులగణన వెంటనే
కులగణన వెంటనే, కులగణన వెంటనే. సంస్థల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే, వెంటనే నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ఆ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, శాసనసభ ఎలక్షన్లు ఏదైతే మొన్న జరిగినాయో దానికి ముందు కామారెడ్డి నుంచి బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి కామారెడ్డి స్థానిక ఇందిరాగాంధీ స్టేడియంలో బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ముఖ్య అతిథిగా వచ్చి ఇక్కడ బీసీలకు చాలా చేస్తా అని చెప్పేసి బీసీలు నమ్మే విధంగా చేసి ఏదైతే స్థానిక ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఏదైతే కల్పిస్తానాడో చెప్పి బీసీల యొక్క నమ్మకాన్ని పొంది ఓట్లను సాధించి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సంబంధించి ఏం పట్టించుకోకపోవడం, దాని మీద స్పందించకపోవడం.
జరిగింది. మీరు అది దాని మోడల్గా ఉన్నది మనకు బీహార్లో కనిపిస్తున్నది. మరి ఆ మోడల్ను మీరు పరిశీలించడం కోసం ఒక ఎక్స్పర్ట్ కమిషన్ పంపని మేము రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తాను. మీరు ఆగమేఘాల మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటికిప్పుడేదో కొంపలంటకపోతలేవు, భూకంపం రావట్లేదు, ఏం మొత్తం సముద్రం వచ్చి తెలంగాణ మీద పడట్లేదు. కాబట్టి మీరు దీన్ని కొంచెం మీరు శాంతంగా మీరు ఇచ్చినటువంటి హామీని మీరు అమలు పరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే లేకపోతే ఇప్పటికే మేము రౌండ్ టేబుల్ పెట్టడం జరిగింది, అన్ని జిల్లాలు తిరుగుతా ఉన్నాము. మొన్న ఇది మనము అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా ట్యాంక్ బండ్ దగ్గర మరి ధర్నా చేయడం జరిగింది, మెరుపు ధర్నా చేయడం జరిగింది. మేమేం చెప్పినామంటే ఇంకా జిల్లాలు తిరుగుతా ఉన్నాము, ఇంకా చైతన్యం చేస్తా ఉన్నాము, మీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తా ఉన్నాము. రేపు ఎనిమిదో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాము. అప్పటికీ కూడా మీ ప్రభుత్వం వెనక్కి రాకపోతే స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసి కులగణన చేయడం కోసం సిద్ధపడకపోతే మేము సెక్రటరియట్ కార్యక్రమాన్ని కూడా, చలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని జూన్ పదిహేను తారీఖు నాడు పిలుపునిచ్చినాము. దాన్ని కూడా జయప్రదం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మేము రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు బేసిజాలకు వెళ్ళకండి. మీరు మీరు చెప్పిందే మీరు ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఏమంటారంటే రాజ్యాంగాన్ని పట్టుకొని నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్ వ్యతిరేకి, నరేంద్ర మోడీ గారు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పేసి రాహుల్ రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. మొన్నటికి మొన్న మీరు కూడా మాట్లాడారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇద్దరు బీసీల ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎత్తేస్తారు, అట్లాగే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని చెప్పేసి, మేము వస్తే రాజ్యాంగాన్ని కాపాడతాం, మేము వస్తే రిజర్వేషన్ కాపాడతామని చెప్పేసి నిన్నటికి నిన్న మీరు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా దేశమంతా రాహుల్ గాంధీ గారు చెప్పారు. మీరు కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్తున్నారు. నేను రాజ్యాంగాన్ని రక్షిస్తాము కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. మరి మీరేం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? రాహుల్ గాంధీ గారి మా మాట వింటారా మీరు నరేంద్ర మోడీ గారి మాట వింటారా? నరేంద్ర మోడీ గారి ఆదర్శం మీకు రాహుల్ గాంధీ గారి ఆదర్శమా? కాబట్టి మీకు రాహుల్ గాంధీ గారి ఆదర్శం అయితే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని మీరు నిజంగా ఒప్పుకుంటే, మీరు చెప్పినటువంటి కామన్ డిక్లరేషన్ ని మీరు మీరు అమలు పరచాలనుకుంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్ గా మీరు కులగణన చేసి రిజర్వేషన్లు ఇవ్వండి. లేదు మాకు నరేంద్ర మోడీ గారు ఆదర్శము, నరేంద్ర మోడీ గారే మా నాయకుడు, నరేంద్ర మోడీ గారే బడేబాయ్ అని చెప్పేసి మీరు భావిస్తే మా కులగణన చేయకుండా రిజర్వేషన్లు లేకుండా మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పోతారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకోసమే మీరు ఖచ్చితంగా ఈ ఖచ్చితంగా కులగణన చేయాల్సిందే, ఎక్స్పర్ట్ కమిటీని వేయాల్సిందే. ఆ ఎక్స్పర్ట్ కమిటీని మీరు బీహార్కు పంపించి ఆరు నెలల సమయం తీసుకొని స్థానిక సంస్థల ఎన్నికలు నడుపు జరపండి. మాకు ఇరవై మాకు ఇరవై మూడు వేల మంది మా ఏవైతే మా బీసీలకి స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం కల్పించండి. లేకపోతే మాత్రము ఖచ్చితంగా జరగబోయే పరిణామాలకి మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇదే కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మేము నలభై రెండు శాతం వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్ని జరపడం జరపడం కోసము రేవంత్ రెడ్డి గారు ఆగమేఘాల మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరంతా చూస్తూ ఉన్నారు. ఇలా పేపర్లో కానీ టీవీలో కానీ సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. లోక్సభ ఎన్నికలు జరగగానే మొన్న నిన్నటికి మొన్న ఆగమేఘాల మీద స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించమని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కానీ మరి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా దాంట్లో నిమగ్నమైనటువంటి సందర్భం. అందుకోసం మేమేమన్నామంటే మరి మీరు మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చెప్పిండ్రు, ఇలా లోక్సభ ఎలక్షన్ జరగగానే మీరు ఎందుకు ఆగమేఘం మీద చేస్తున్నారు? ఇలా కులగణన చేసి శాస్త్రీయంగా నలభై రెండు శాతం పెంచితే మా వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలుగా, మరి జెడ్పీ చైర్మన్గా, ఎంపీ ఎంపీపీలుగా, మున్సిపల్ చైర్మన్గా బీసీలకు అవకాశం వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కార్పొరేట్ అయిపోయిన ఎలక్షన్స్ బీసీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఇలా కనిపిస్తున్నది. రాజకీయ పార్టీలు ఏమంటున్నాయంటే బీసీల దగ్గర డబ్బులు లేవు కాబట్టి మీరు పోటీ చేయలేని పరిస్థితి ఉంది, అందుకోసం మేము మీకు సీట్లు ఇవ్వలేమనే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మరి కనీసం మీరు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం ఉన్నటువంటి బీసీలకి ఇంకా చాలా కులాలు, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి లాంటి కులాలు చాలా కులాలు ఇలా ఎంబీసీ కులాలు చాలా కులాలు, పంతులు కానీ, మంతులు కానీ, దుమ్మలు కానీ, నక్కలు కానీ, ఇట్లాంటి కులాలు చాలా కులాలు ఉన్నాయి. కానీ కనీసం వాళ్ళు గ్రామ సర్పంచ్లో కూడా కానటువంటి పరిస్థితి. అసెంబ్లీలు పక్కకెట్టండి, అసెంబ్లీ పార్లమెంట్ పక్కకెట్టండి. కాబట్టి అట్లాంటి వాళ్ళు కనీసం మేము ఎమ్మెల్యే ఎంపీలు అవకాశం లేనటువంటి వాళ్ళు కనీసం గ్రామాల్లో సర్పంచ్లు అయ్యి కొంచెం ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం అయిదాము, అధికారంలో భాగస్వామ్యం అయిదామని చెప్పేసి మీరు చెప్పినటువంటి డిమాండ్ ద్వారా, మీరు చెప్పినటువంటి మీరు చెప్పినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీ ద్వారా కామారెడ్డి డిక్లరేషన్ మీరు ఇవ్వడం ద్వారా బీసీలందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలు ఇవాళ అడియాసలు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసమే కారం మీద పుండు మీద కారం చల్లినట్లు పద్ధతిలో మీరు ఇలా వ్యవహరించడం వల్ల బీసీలందరూ కూడా బాధపడే పరిస్థితి ఉన్నది. అందుకోసమే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇమీడియట్గా కులగణన చేయండి, శాస్త్రీయంగా కులగణన చేయండి. రెండోది, కులగణన చేయడం కోసము మీరు అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరచండి. అసెంబ్లీలో తీర్మానం గతంలో చేసిండ్రు, తీర్మానం చేస్తే సరిపోదు, తూతు మంత్రంగా తీర్మానం చేస్తే సరిపోదు. మీరు బిల్లు పెట్టండి, బిల్లు పెట్టి మీరు చట్టబద్ధత కల్పించండి కులగణనకి. కులగణన చేయడం కోసము మీరు ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించండి. ఎక్స్పర్ట్ కమిటీలో నిపుణులు పెట్టి వాళ్ళని బీహార్ లాంటి కర్ణాటక రాష్ట్రాల్లో ఇలా అద్భుతంగా రిజర్వేషన్లు పెంచుకోవడం జరిగింది. ఇప్పటికే కర్ణాటకలో కానీ బీహార్లో కానీ, ముఖ్యంగా బీహార్ అయితే అద్భుతంగా వాళ్ళు కులగణన చేసి క్యాస్ట్ సెన్సస్ చేసి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ పేదవర్గ